అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేసేయండి. సోమవారం చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈరోజు దేవతలకే దేవుడైన ఆ మహాదేవుడికి అంకితం చేయబడింది. ఈ రోజున భోలేనాథ్ను పూజించడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. దీనితో పాటు ఇంట్లో ఆనందం కూడా నెలకొంటుందని నమ్మకం. మహాదేవుడిని మీరు సంతోషపెట్టాలి అనుకుంటే సోమవారం రోజున శివుడికి పూజ చేయడమే కాదు, రాశి ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కూడా సమర్పించాలి. ఈరోజు ఏ రాశి ప్రకారం ఏ వస్తువులను సమర్పించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. శివ పూజకి చాలా ఫలవంతమైనదిగా కూడా పరిగణించబడుతుంది. ఈరోజు శివుని ఆరాధనకు అంకితం చేయబడిన రోజు. ఈరోజు శివయ్యను పూజించడం వల్ల అన్ని దుఃఖాలు కష్టాలు తొలగిపోతాయి. దీనితో పాటు భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఆహారం, డబ్బులకు ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయని నమ్మకం. అంతేకాదు, సోమవారం శివుడితో పాటు నవగ్రహాల్లో ఒకటైన చంద్రునిని కూడా పూజ చేస్తారు. మీరు శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని ప్రత్యేకమైన వస్తువులను సమర్పించాలి. ఇలా చేయడం వలన శివయ్య ఆశీర్వాదాలు లభిస్తాయి. దీనితో పాటు సోమవారం ఉపవాసం ఉండటం కూడా చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. శివుని ఆశీస్సులు పొందాలనుకుంటే సోమవారపు నియమాల ప్రకారం పూజ చేసి అనంతరం శివయ్య పూజలో రాశి ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులు సమర్పించాలి. చివరగా లింగాష్టక స్తోత్రం పఠించాలి. పూజ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పూజ ప్రారంభించే ముందు శివుడిని ధ్యానించి పూజ కోసం ఒక సంకల్పం చేయాలి. ముందుగా శివలింగానికి నీటిని సమర్పించాలి. ఆ నీటిని సమర్పించిన తర్వాత పంచామృతంతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని జపించాలి. శివలింగంపై తెల్ల గంధపు చెక్క పేస్టు రాయాలి. బిల్వ ఆకులు, దాతుర, జమ్మి ఆకుల పువ్వులను సమర్పించాలి. తరువాత ధూప దీపాలను వెలిగించాలి. శివునికి రాశి ప్రకారం ఏ వస్తువులను సమర్పించాలో చూద్దాం. మేషరాశి వారు ఈ రాశి వారు ఈ రోజున శివుడికి బిల్వ ఆకులను సమర్పించాలి. వృషభ రాశి వారు ఈ రోజున శివుడికి కీర్ నైవేద్యాన్ని చేయాలి. మిథున రాశిలో జన్మించిన వ్యక్తి శివుడికి బాంగ్ సమర్పించాలి. కర్కాటక రాశి వారు శివుడికి శంఖం పువ్వులను సమర్పించాలి. సింహరాశిలో జన్మించిన వ్యక్తి మహాదేవునికి అభిషేకం చేయాలి. కన్యా రాశి వారు శివుడికి పాలతో చేసిన స్వీట్లను సమర్పించాలి. రాశి వారు శంకరుడికి సుగంధ ద్రవ్యాలను సమర్పించాలి. వృశ్చిక రాశి వారు శివుడికి పంచామృతం సమర్పించాలి. ధనుసు రాశి వారు శంకరుడికి గోపీచందనాన్ని అర్పించాలి. మకర రాశి వారు కొబ్బరికాయ కలపను సమర్పించాలి. కుంభరాశి వారు ఈ రాశిలో జన్మించిన వారు శివుడికి నువ్వుల లడ్డును సమర్పించాలి. రాశిలో జన్మించే వారు పసుపు రంగు పువ్వులను సమర్పించాలి. సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. వీటిని పాటించే ముందు దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది.